నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నితాయ్ గౌర్ ప్రేమానందే.
హరి బోల్.
మధురానాథ్ దాస్ బాబాజీ మహారాజ్ కి, అనంత కోటి వైష్ణవ భక్త బృందకి, హరినామ సంకీర్తనకి జై జై శ్రీ రాధే.
జై. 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 జై శ్రీ రాధే.
ప్రియ భాగవతోత్తములారా, ఈరోజు చాలా పర్వదినం, చాలా విశేషమైన పర్వదినం. కార్తీక దామోదర మాసం ఈ రోజుతోటి సమాప్తి. గౌడీయ వైష్ణవ సాంప్రదాయంలో కానీ బృందావన సాంప్రదాయంలో కానీ ఆశ్వీజ మాసం నుంచి ఆశ్వీజ పౌర్ణమి నుండి కార్తీక పౌర్ణమి దాకా ఈ నెల రోజుల్ని దామోదర మాసం అని అంటారు. ఇది అత్యంత పవిత్రమైనటువంటి మాసం ఈ మాసం. ఈ మాసంలో ప్రతిరోజు ఆవునేతి దీపంతో భాగవతులంతా కలిసి ఆ స్వామికి, దామోదర భగవానునికి ఆ దామోదర హారతి ఇస్తూ నిత్యం తులసి పూజ, గోమాత సేవ, భాగవత కథా పురాణం శ్రవణం ఇవన్నీ కూడా చేస్తూ బృందావనంలో ఎంతోమంది అన్ని పనులు మానుకొని అక్కడికి వెళుతూ ఉంటారు. అదే సాంప్రదాయంతో అదే మాదిరిగా ఈ యొక్క ఒంగోలు ఈ యొక్క రాధా గోవింద ఆశ్రమంలో కూడా బృందావనంలో లాగానే ప్రతిరోజు కూడా ఆవినేతి దీపంతో దీపారాధన, స్వామికి హారతి, అలాగే నిత్యం శ్రీకృష్ణ లీలామృతమైన భాగవత శ్రవణం, అలాగే భాగవతుల యొక్క సమారాధన ఇవన్నీ కూడా జరుగుతూ వస్తున్నాయి. ఈరోజు పరిసమాప్తి. ఈ దామోదర మాసం ఈ రోజుతోటి ఆఖరు. ఈరోజు కార్తీక పౌర్ణమి, రాస పౌర్ణమి అంటారు. చాలా విశేషం. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రోజు. అటువంటి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క ఆశ్రమంలో ఈ రోజు నుంచి యుగ సంతరణ మహామంత్రం, కలి సంతరణ మహామంత్రం, యుగ ఈ యుగానికి చైతన్య మహాప్రభు చెప్పినటువంటి మహామంత్రం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అనే మహామంత్రం ఏడు రోజుల పాటు రాత్రి పగలు ఆగకుండా ఆ భగవంతుని యొక్క అపారమైనటువంటి అనుగ్రహం వల్ల ఎంతోమంది భాగవతుల యొక్క వారి యొక్క సహకారంతో, భక్తుల యొక్క సహకారంతో ఆ యొక్క నామ సంకీర్తన చేయాలనే సంకల్పం ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఈ యొక్క సంకీర్తన ఇక్కడ జరుగుతూ ఉంటుంది.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
అలాగే ఈ సంవత్సరం కూడా భగవంతుని కృపతో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడ్డా మొన్న ఇటీవల కొంచెం తుఫాన్ అది ఈ యొక్క వాతావరణం ఇబ్బంది వల్ల ఈ పూర్ణాహుతి కార్యక్రమం ఇబ్బంది ఏర్పడింది. అందువల్ల ఈ పౌర్ణమి నుంచి మొదలుపెట్టి ఈ కార్యక్రమాన్ని చేయాలని మా సంకల్పం.
మాతాజీ ఆవు.
కాబట్టి కట్ చేసి.